Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి అన్నది మీ కొరకు మేము చేయుచున్న ఆ ప్రార్థన విజ్ఞాపన. నిజముగా ఎంతోమంది కష్టాల్లో, బాధల్లో, బలహీనతలో, సమస్యలతో ఉండవచ్చు. మరి ఎంతోమంది మాకు ఫోన్ ద్వారా మీ యొక్క పరిస్థితులు, బాధలు, కష్టాలు తెలియజేస్తూ పంచుకుంటూ ఉంటారు. అన్నిటికంటే ప్రాముఖ్యమైంది, కష్టాలు వస్తాయి పోతాయి, కానీ అన్నిటికంటే విలువైంది, ప్రాముఖ్యమైంది ఏంటి అంటే మన జీవితాల్లో రక్షణ భాగ్యము పొందుకొని రక్షించబడి పాపంలో నుండి విడుదల పొంది, బలహీనతలు వస్తాయి పోతాయి, బాగుపడిన వారు మరలా బలహీనులవుతూనే ఉంటారు. దేహం ఉన్నంతకాలం బలహీనతలు వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి నిరాశపడనవసరం లేదు. కానీ దేవుడు నాకేం చేశాడు, ఏం మేలు చేశాడని మనం బాధపడనవసరం లేదు. కానీ నిజముగా అన్నిటికంటే ప్రాముఖ్యమైంది నా జీవితాన్ని మార్చాడు నా తండ్రి అని గ్రహించగలిగితే, నాకు గొప్ప భాగ్యమునిచ్చాడు, ఆయన నాకు తండ్రిగా, ఆయన నాకు నిజమైన దేవుడుగా పరిచయం అవ్వడమే, నన్ను ఆయన రక్షించడమే గొప్ప భాగ్యమని గుర్తించగలిగితే ఇంకంతకు మించిన అద్భుతమేముండదు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేని విషయంలో నిరాశ చెందకండి. అట్లని కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు, అనారోగ్యాలు ఉన్నప్పుడు ప్రార్థించకూడదు అని నేను చెప్పడం లేదు. తప్పకుండా ప్రార్థించాలి. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. దేవుడు తప్పకుండా స్వస్థతనిస్తాడు, ఆరోగ్యమునిస్తాడు, బాగుపరుస్తాడు. కాబట్టి ఏ విషయంలో నిరాశ పడకండి, నిరాశ చెందకండి. దేవుని బట్టి ధైర్యంగా ఉండండి. దేవుని కృపతో ముందుకు సాగండి. మరొకసారి ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని దేవుడు తన కృప ద్వారా నడిపిస్తూ ఉన్నాడు. మరి ఎంతకాలం నడిపిస్తాడో, ఎంతకాలం ఈ విధంగా ప్రభు ముందుకు తీసుకువెళ్తాడో నాకైతే తెలీదు. దేవుని కృప, దేవుని యొక్క ఆలోచన, దేవుని చిత్తమే. కాబట్టి ప్రార్థిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా సహకరిస్తున్న వారు, ఆర్థికంగా సహకరించేవారు కూడా, మరి అటువంటి వారిని కూడా ప్రభు దీవించునుగాక. మరి కార్యక్రమాలు ఎంతోమంది స్పాన్సర్ చేస్తూ, మరి సహకరిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. మరి వారిని నేను అభినందిస్తున్నాను. దీనికంతటి కారణం దేవుడే కదా, దేవుని యొక్క కృపనే. కాబట్టి ఆ సహకరించే వారిని దేవుడు దీవించునుగాక. మీలో ఎవరైనా ఆత్మీయంగా బలపడితే ఈ కార్యక్రమాలు మాకు దీవెనకరంగా ఉన్నాయి, ఆశీర్వాదకరంగా ఉంది, ఈ రక్షణ ధ్వని కార్యక్రమం ద్వారా నేను బలపడుతున్నాను అంటే కనుక దయచేసి ఈ కార్యక్రమానికి మీరు కూడా సహకరించండి. మీ వంతు సహకారాన్ని అందించండి. తద్వారా ఈ కార్యక్రమాలను మనం ముందుకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి యూట్యూబ్లో కూడా మన కార్యక్రమాలు మనం సేవ్ చేయడము జరుగుతుంది. కాబట్టి దయచేసి Pastor J Vijay Kumar అని యూట్యూబ్ మీరు టైప్ చేస్తే కనుక, దాంట్లో ఓపెన్ చేస్తే కనుక తప్పకుండా మన కార్యక్రమాలు, కొన్ని పాటలు ఉంటాయి. దయచేసి దేవుని వాక్యాలు వినండి, ఖాళీ సమయాల్లో దేవుని మాటలు వినండి. తద్వారా ఆత్మీయంగా బలపడాలని కూడా మీకు మనవి చేస్తున్నాను. మరొక శుభవార్త మనందరికీ తెలుసు. ఎవరైనా మరి దేవుని పరిచర్యార్థమై ఆశ కలిగి ఉన్నవారు, దేవుని పిలుపు కోసం, దేవుని పిలుపు పొందుకొని సేవ కోసం మరి సిద్ధపడాలి, సేవ చేయాలని ఆశ కలిగి ఉన్న యవనస్తులకు, యవనస్తురాలకు ఒక శుభవార్త. షైలో బ్యాప్టిస్ట్ బైబిల్ కాలేజ్ అనే మన కాలేజ్, బైబిల్ కాలేజ్ అందుబాటులో ఉంది. తూప్రాన్ పట్టణంలో, అనగా హైదరాబాద్కి ఇంచుమించు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో తూప్రాన్ అనే పట్టణంలో ఈ కాలేజ్, బైబిల్ కాలేజ్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఆశ కలిగిన వారు, మరి B T H course three years course ఉంటుంది. ఇంటర్ పూర్తి చేసిన వారు బీటీహెచ్ కోర్సు చేయడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత రెండు సంవత్సరాలు ఇంకా పై చదువులకు వెళ్ళాలంటే కూడా ఎండి కోర్సు ఉంది. కాబట్టి ఎవరైనా ఆశ కలిగిన వారు మరి స్క్రీన్ పైన కనబడుతున్న ఆ ఫోన్ నెంబర్స్కి కాల్ చేయండి. దానికి సంబంధించిన సమాచారం మీకు తెలుపబడుతుంది. దేవుని చిత్తమైతే వచ్చే నెలలో జూన్ మాసం పదిహేడవ తారీఖు మన కాలేజ్ రీఓపెన్ అవుతుంది. కాబట్టి దయచేసి బైబిల్ కాలేజ్లో చేరి దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలని ఆశపడిన వారు ఎవరైనా ఉంటే దయచేసి మాకు తెలియచేయండి. ఆశతో ముందుకు రండి. తద్వారా మీరు కూడా దేవుని సేవార్థమై సిద్ధపడండి. దేవుడు తప్పకుండా వాడుకుంటాడు. కోత విస్తారము, పనివారు కొద్దిమంది అని ప్రభు చెప్పాడు కదా. కాబట్టి మీలాంటి వారు యవనస్తులు దేవుని కోసం, దేవుని పరిచర్య కోసం ముందుకు వస్తే గనక దేవుడు తప్పకుండా వాడుకుంటాడు. ఒకప్పుడు మేము కూడా మరి ఎన్నికలేని వాళ్ళం, మరి దేనికి పనికిరాని ఆ వ్యక్తులమైన మమ్మలను దేవుడు ఈరోజు తన కృప ద్వారా మరి ఇటు మరి టీవీ పరిచర్యలోను, అదేవిధంగా సంఘ పరిచర్యలోను, కాలేజీ పరిచర్యలో కూడా ఆ విద్యార్థులకు బోధను అభ్యసింప చేయడానికి దేవుడు మమ్మల్ని కూడా అధ్యాపకులుగా వాడుకుంటున్నాడు. అందుని బట్టి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి మీ అందరికీ ఆ ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియచేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు ఆ పరిశుద్ధ గ్రంథంలో ఫిలేమోనుకు రాసిన ఆ పత్రిక, పౌలు భక్తుడు ఫిలేమోనుకు రాసిన ఆ పత్రిక ఒకటే ఒక అధ్యాయం ఉంది కదా, దాంట్లో కొన్ని విషయాలు ఆ ఒనేసిముకు సంబంధించి మనము ఈరోజు ధ్యానం చేసుకుందాం. పిలో ఫిలేమోనుకు రాసిన పత్రిక మరి ఎనిమిదో వచనం నుండి మనము కొన్ని వచనాలు ధ్యానం చేద్దాం. ఎనిమిది నుండి పన్నెండు వరకు చదువుతున్నాను. కావున యుక్తమైన దాన్ని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగియున్నను వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనైయున్న పౌలను నేను ఆ ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను.
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. నా ప్రాణం వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపియున్నాను. ఇక్కడ మరి అద్భుతమైనటువంటి ఆ మాటలు, మరి ఒనేసిమును గూర్చినటువంటి మాటలు పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. మరి ఈ యొక్క ఈ పత్రికను గూర్చినటువంటి కొన్ని విషయాలు, ఈ వ్యక్తిని గూర్చినటువంటి కొన్ని విషయాలు మీతో చెప్పాలి. పౌలు భక్తుడు ఆ చెరసాల్లో ఉండి, రోమా ఆ జైల్లో ఉండి, చెరలో ఉండి వ్రాసినటువంటి పత్రికలలో నాలుగు పత్రికలలో మరి పాస్టరల్ ఎపిజల్స్ అంటారు. అందులో ఇదొకటి అన్నమాట, పిలేమోనుకు రాసిన పత్రిక. ఈ పిలేమోను అనే వ్యక్తి కొలస్సీ సంఘంలో ఒక మంచి ఆ ప్రాముఖ్యమైన ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా ఉన్నట్లుగా మనకు చరిత్ర చెప్తుంది. ఒక మంచి ఆ ఆత్మీయుడు అన్నమాట, ఒక మంచి ప్రత్యేకత కలిగినటువంటి వ్యక్తిగా పిలోమోనుకు పిలోమోనును గురించి మనము తెలుసుకోవచ్చు. ఈ పిలోమోను దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఒక బానిసగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక దాసుడుగా ఉన్నటువంటి వ్యక్తి ఒనేసిము. ఒనేసిము అంటే మనకు ఇక్కడ వాక్యంలో కూడా మనం చూస్తాము, సహాయకరమైన అనే మాట కదా, ప్రాఫిటబుల్, ప్రయోజనకరమైన వ్యక్తి అనే మాట. అద్భుతమైన పేరు, అద్భుతమైనటువంటి అర్థము ఆ పేరుకు మనం చూస్తాం. కానీ తన జీవితము చూస్తే గనక ఇతడు ఒక బానిసగా ఉన్నాడు ఆ ఫిలేమోను దగ్గర. ఆనాడు ఎందుకు బానిసలుగా ఉండేవారు అంటే, ముఖ్యంగా ఒక వ్యక్తికి ఏదైనా రుణపడి ఉంటే, ఒకవేళ డబ్బు చెల్లించాల్సి ఉంటే, లేకపోతే తనకి ఏదైనా ఇవ్వాల్సి ఉంటే, అది ఇవ్వలేని పక్షమున, ఆ రుణమును తీర్చుకోలేని పక్షమున, అనగా అంత శక్తి లేకపోతే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ వ్యక్తికి బానిసలుగా ఉండిపోయేవారంట, ఆ వ్యక్తులకు దాసులుగా, పనివారుగా ఉండిపోయేవారంట. ఒకవేళ మరి ఒనేసిము కూడా ఆ విధంగా ఫిలేమోనుకు ఒక దాసుడుగా, ఒక బానిసగా ఉండిపోయాడేమో. గమనించండి, అటువంటి ఒనేసిము మరి ఇక్కడైతే స్పష్టంగా మనకు తెలియడం లేదు, కానీ అతడు యజమానుని దగ్గర తప్పు చేసి, పొరపాటు చేసి, కొంతమంది అంటారు ఆ డబ్బు దొంగిలించి అయి ఉండొచ్చు, మరి ఏదో పొరపాటు చేసి ఆ యొక్క యజమానుని యొద్ద నుండి మరి పారిపోయినట్లుగా మనం చూస్తాం. పారిపోయిన సందర్భంలో రోమాలో ఉన్నటువంటి, రోమ్ పట్టణంలో ఉన్నటువంటి మరి పౌలు భక్తుని పరిచర్యలో ఈ వ్యక్తి పట్టబడ్డాడు. పౌలు భక్తుని యొక్క పరిచర్యలో మరి పౌలు భక్తుడు అందించినటువంటి ఆ సువార్త ద్వారా, దేవుని సువార్త ద్వారా మార్పు చెంది మరి తన జీవితాన్ని మార్చుకొని ఒక రక్షించబడిన వ్యక్తిగా మారినట్లుగా మనం చూస్తాం. గమనించండి, ఈరోజు మనము ఈ ఈ యొక్క భాగమును ఆధారముగా చేసుకుని మనము ఆ పెట్టుకున్న అంశము ఏంటి అంటే, మార్పు చెందిన వ్యక్తి యొక్క యుక్తమైన సాక్ష్యము.
ఒక మంచి సాక్ష్యం, మార్పు చెందిన వ్యక్తి యొక్క యుక్తమైన సాక్ష్యం. ఎందుకు యుక్తమైన సాక్ష్యం అన్నాను అంటే, ఎనిమిదవ వచనంలో పౌలు భక్తుడు స్వయాన వాడాడు ఆ మాట ఏంటంటే, కావున యుక్తమైన దానిని గూర్చి, ఒక మంచి విషయం, ఒక మంచి వ్యక్తిని గూర్చిన, ఒక మంచి సాక్ష్యమును గూర్చిన విషయము నేను నీతో పంచుకోవాలి. గమనించండి, తన జీవిత విధానం మనం చూస్తే గనక పేరు బాగానే ఉంది, ఒక ప్రయోజనకరమైన వాడు, సహాయకరమైన వాడు, ప్రాఫిటేబుల్ అనే ఒక పేరు కలిగి ఉన్నటువంటి ఒనేసిము తన జీవిత విధానం ఏ విధంగా ఉండింది అంటే, అనగా ఈ పత్రిక వ్రాయక మునుపు ఆ తన సాక్ష్యం ఏంటి అంటే, అతడు పారిపోయిన వ్యక్తి కదా, యజమానుని దగ్గర తప్పు చేసి నేరము చేసి పారిపోయినటువంటి వ్యక్తి. ఇప్పుడు తాను మారిన తర్వాత తన మార్పును గూర్చిన విషయాలు ఇప్పుడు ఈ పత్రికలో రాస్తున్నాడు. ఫిలేమోనుకు పౌలు భక్తుడు రాస్తున్నాడు. దయచేసి గమనించండి. సరే, ఏం రాస్తున్నాడు, ఏమని పలుకుతున్నాడు మనం చూద్దాం. చాలాసార్లు వినుంటాము, కాకపోతే ఒక్కసారి ఆ చూద్దాం. కావున యుక్తమైన దాన్ని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను, వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, కాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. ఇది తన జీవితంలో వచ్చిన మొదటి మార్పు. ఆ మార్పు చెందిన వ్యక్తికి వచ్చిన సాక్ష్యము. దేవుని సేవకుడు ఒక వ్యక్తిని గూర్చి చక్కటి సాక్ష్యం ఇస్తున్నాడు. ఒనేసిము నీకు ఇంతకుముందు నిష్ప్రయోజనమైన వాడే, తప్పు చేసి పారిపోయిన వాడే, పొరపాటు చేసి నేరము చేసి పారిపోయిన వాడే, కానీ ఇప్పుడు అతడు నీకు ప్రయోజనకరమైన వాడు, నాకు కూడా ప్రయోజనకరమైన వాడు. నేను ఇక్కడ కొద్దిసేపు ఆగి కొన్ని విషయాలు మీకుతో చెప్పాలి. గమనించండి, ఒక వ్యక్తి విషయంలో దేవుని ఉద్దేశం ఏ విధంగా ఉంటుంది, ఒక వ్యక్తిని దేవుడు రక్షించడంలో దైవ ఉద్దేశం ఏ విధంగా ఉంటుందో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. నిజమే, మనుషులందరం కూడా దేవుని యొద్ద నుండి పాపము చేసి పాపము ద్వారా దేవునికి దూరమైన వాళ్ళమే. పాపమనే ఆ బానిసత్వంలో ఉన్న వారమే, బానిసత్వంలో ఉంటూ దేవునికి దూరమైనటువంటి వాళ్ళమే. గమనించండి దేవుని బిడ్డలారా, నేను ఒక మాట మీకు చెప్పాలి. క్రైస్తవులు కానీ క్రైస్తవేతరులు కానీ, క్రైస్తవేతరులు ఎంతోమంది క్రైస్తవులను గురించి నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. వీరు అందరినీ మోసం చేస్తున్నారు, వీరందరినీ మార్ మార్చేస్తున్నారు, వీరందరినీ పాడు చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు, లేకపోతే నష్టం చేస్తున్నారు. ఈ విధంగా ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక మాట చెప్తాను, గమనించండి. దేవుని దగ్గరికి వచ్చేవారిని కదా. ఆ సువార్త శక్తి ఏంటి అంటే ఆ నిష్ప్రయోజనకరమైన వ్యక్తులను ప్రయోజనకరమైన వ్యక్తులుగా చేయడమే సువార్త యొక్క శక్తి. సువార్త అనగా యేసుక్రీస్తును గూర్చిన వార్త, యేసుక్రీస్తు యొక్క జనన మరణ పునరుద్ధానముల యొక్క వార్త సువార్త, గాస్పెల్ అంటారు. ఆ సువార్తను పంచినటువంటి పౌలు ఆ సువార్త ద్వారా, ఆ సువార్తలో ఉన్న శక్తి ద్వారా కదా నిష్ప్రయోజనకరమైన వ్యక్తి ప్రయోజనకరమైన వాడుగా మార్చబడ్డాడు. అది దేవుడు చేసే కార్యం, అది యేసయ్య చేసే కార్యం. ఈరోజు యేసును నమ్ముకున్న వారు ఒకప్పుడు నిష్ప్రయోజనమైన వారు, కానీ ఇప్పుడు ప్రయోజకులయ్యారు. అందులో నేను కూడా ఉన్నాను. ఒకప్పుడు నిష్ప్రయోజనకరమైన వ్యక్తులం, కానీ ఇప్పుడు దేవుడు మనల్ని ప్రయోజకులుగా చేశాడు, ప్రాఫిటబుల్గా చేశాడు, ప్రయోజనకరం. మన ద్వారా పది మందికి ప్రయోజనం. ఈరోజు క్రైస్తవుల ద్వారా లోకానికి ప్రయోజనమా కాదా చెప్పండి? మన దేశానికి క్రైస్తవుల ద్వారా, మిషనరీస్ ద్వారా ప్రయోజనం కలిగిందా, నష్టం కలిగిందా? నష్టం ఎప్పుడూ కలగలేదు. వారు అన్ని అనేకులకు మరి సేవనందించారు, వైద్య సేవను అందించారు, విద్యను అందించారు, మరి కష్టాల్లో బాధల్లో ఉన్న వారిని ఆదరించారు, ప్రేమించారు కదా, కుష్ఠరోగులను ఆదరించారు. అదే అదేవిధంగా క్యాన్సర్ చేత బాధపడే వ్యక్తులకు వైద్యం అందించారు, వారికి సహాయం అందించారు. ఆ విధంగా ఎన్నో రకాలుగా మరి మరి గమనించండి, పరిచర్య చేసిన వారే ప్రయోజనకరమైన పని చేసేవారు, మార్పు చెందినవారు. గమనించండి, మనందరం కూడా ఒకప్పుడు అదే. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఆ విధంగా దేవునికి దూరమైన వారు, చిన్న కుమారుని లాంటి వారు కదా, దేవునికి తండ్రికి దూరమైన వారు, దేవునికి దూరమైన వారు, తప్పు చేసి పారిపోయిన వారు తిరిగి యేసుక్రీస్తు వార్త ద్వారా, యేసుక్రీస్తు సందేశము ద్వారా ఆయన ప్రేమ చేత పట్టబడ్డారు. ఈరోజు భ్రమపరిచే మాటల చేత కాదు క్రైస్తవులుగా మారుతుంది. మోసపూరితమైన మేము అదిస్తాము, డబ్బిస్తాము, బట్టలిస్తాము, ఇంకేదో ఇస్తాము, అవి ఇవి ఇస్తాము, వాటితో కాదు మార్పు చెందింది. ప్రజలు మారేది దేనితో అంటే, భయంకరమైన వ్యక్తులు కూడా మార్చబడ్డారు. దేని ద్వారా అంటే కేవలం సువార్త శక్తి ద్వారా, యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ చేత పట్టబడ్డారు. దేవుని బిడ్డలారా, అది దేవుని గొప్పతనం. ఈరోజు క్రైస్తవులను అపార్థం చేసుకోకూడదు, క్రీస్తును అపార్థం చేసుకోకూడదు. ఈరోజు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, దాని కొరకు ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నారు. వీరిని ఏ విధంగానైనా అణిచివేయాలి, వీరు లేకుండా చేయాలి, వీరికి రిజర్వేషన్స్ ఇవ్వకూడదు, వీరికి అవకాశాలు ఇవ్వకూడదు, వీరికి స్వేచ్ఛ ఇవ్వకూడదు, వీరికి స్వాతంత్ర, ఎన్ని ప్రయత్నాలు. పౌలే అంటున్నాడు, ఇదిగో నీకు ఒక మంచి విషయం చెప్పాలి ఫిలేమోను, ఇదిగో ఒక వ్యక్తి ఒకప్పుడు నీకు నిష్ప్రయోజనకరమైన వాడు, కానీ ఇప్పుడు అతడు కదా నీకు నాకు ప్రయోజనకరమైన వాడు. అతడిని గుర్చి అంటున్నాడు, నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరం నేను వేడుకొనుచున్నాను. సేవకుల ప్రయాసం కూడా అదే. ఇప్పుడు సేవకుడు నాకేదో లాభము, నాకేదో డబ్బు వస్తుంది, నాకేదో ఈయన ద్వారా, అది కాదు విషయం. స్వార్థపూరితమైన ఆలోచన కాదు సేవకులది.
వింటున్నారా దైవ బిడ్డలారా? మీరు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా గమనించండి, సేవకులు ఎవరి ద్వారానో ప్రయోజనం పొందాలని కాదు, నిష్ప్రయోజనకరమైన వ్యక్తులను, పనికిరాని వ్యక్తులను పనికి వచ్చే వ్యక్తులుగా మార్చడమే దేవుని ఉద్దేశం, దేవుని సేవకుల ఉద్దేశం, దైవ సేవకులు పాస్టర్స్ యొక్క ఆలోచన. అంతే కదా. ఏం ఆలోచించి, ఏం ఆశించి, ఏ స్వార్థముతో ఇవన్నీ చేస్తున్నాం చెప్పండి? ఏ లాభం కొరకు చేస్తున్నా, ఇంత ఖర్చు పెట్టి ఎందుకు చేస్తున్నామంటే నిష్ప్రయోజనకరంగా ఉంటున్న వ్యక్తులను ప్రయోజనకరంగా మార్చాలి. ఈరోజు నీ జీవితం, మన జీవితం ఏ విధంగా ఉంది? వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, ఒనేసిములాగా తప్పు చేసి, పొరపాటు చేసి, దొంగతనం చేసి, మోసం చేసి, అన్యాయం చేసి పారిపోయిన స్థితిలో ఉన్నావా? పారిపోయిన స్థితిలో ఆ నిష్ప్రయోజనకరమైన పనికి రాని వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఈరోజు క్రీస్తు సువార్త చేతను పట్టబడితే గనక, ఏ దేవుని వాక్యము చేత మరి మీరు నీవు సంధించబడితే గల గనక వెంటనే నీ జీవితము ప్రయోజనకరముగా మార్చబడుతుంది. దేవుడు తప్పకుండా ఆ విధంగా నీ జీవితాన్ని మారుస్తాడు. నిజమే, ఎంతోమంది ఆయన దగ్గరకు వచ్చి ఆ విధంగా మార్చబడిన వారున్నారు. కాబట్టి ఆ ఇతను గూర్చినటువంటి సాక్ష్యం, మార్పు చెందిన వ్యక్తి యొక్క యుక్తమైన సాక్ష్యము ఏంటి అంటే, మొదటి సాక్ష్యము ప్రయోజనకరమైన వాడు. ఒకప్పుడు అతడు దాసుడు కదా, ఒకప్పుడు అతడు దాసుడు, కానీ ఇప్పుడు కదా ప్రయోజనకరమైన వాడుగా వాక్యంలో చూస్తాం. యోహాను సువార్త ఎనిమిది ముప్పై నాలుగు, అందుకు యేసు పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇంతకుముందు అతడు కేవలము మరి ఆ ఫిలోమ్ ఫిలోమోనుకు దాసుడే కాదు, అతడు ఒక పొరపాటుకు, ఒక పాపానికి దాసుడు కదా, తప్పు చేసి దాసుడయ్యాడు, తప్పు చేసి పారిపోయాడు. ఇప్పుడు దేవుడు అతన్ని స్వతంత్రుడుగా మార్చివేశాడు. అన్ప్రాఫిటబుల్ బికేమ్ ప్రాఫిటబుల్ కదా, ఆ యూజ్లెస్ బికేమ్ యూస్ఫుల్. ఒకప్పుడు నిష్ప్రయోజనకరమైన వాడు, కానీ ఇప్పుడు అతడు మరి పనికి వచ్చే పాత్రగా దేవుడు అతను మార్చుకున్నాడు కదా. Transformed by God's grace like Paul. అపోస్తులుడైన పౌలు ఏ విధంగా సౌలు పౌలుగా మార్చబడ్డాడో, ఇప్పుడు కూడా ఈ యొక్క వ్యక్తి జీవితము పూర్తిగా రూపాంతరం చెందబడినట్లుగా చెందినట్లుగా మనం. కాబట్టి మొదటి విషయము, ఇతడు ప్రయోజనకరమైన వాడుగా సాక్ష్యం పొందాడు. అంతేకాదు, రెండో విషయం కూడా మనం చూద్దాము. అక్కడే ఏమంటాడంటే పన్నెండవ వచనం, పదకొండు పన్నెండు చదువుదాం. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపి ఉన్నాను. ఇప్పుడు ఏమయ్యాడు? ప్రాణము వంటి వాడు, ప్రాణము వంటి వాడయ్యాడట. మొదటిదేమన్నాను?
ప్రయోజనకరమైన వాడు. రెండవదేంటి? ప్రాణము వంటి వాడు. అంటే అతడు నా ప్రాణం లాంటి వాడయ్యాడు. అతడు ఇప్పుడు నా ప్రాణం లాంటి వాడు. Is like my life కదా, my spirit, my soul, నా ప్రాణం లాగా. గమనించండి, ఒకప్పుడు ఎవరైనా ఒకప్పుడు రక్షణ పొందకముందు, మార్పు చెందకముందు తన సాక్ష్యం ఏంటి, తన జీవితం ఏంటి, ఇప్పుడేమయ్యాడు అంటే సేవకునికి నా ప్రాణం లాంటి వాడు అన్నాడు. గమనించండి, నిజమే, దేవుని దగ్గరికి రావడం ద్వారా, దేవుని వాక్యము చేత పట్టబడడం ద్వారా, దేవుని వాక్యము ద్వారా సరిచేయబడడం ద్వారా, యేసుక్రీస్తు చేసిన త్యాగము ద్వారా ఒక ఒక పవిత్రుడుగా, ఒక పరిశుద్ధుడిగా, రక్షించబడిన వ్యక్తిగా మార్చబడితే ఆ వ్యక్తికి వచ్చే సాక్ష్యం ఏంటంటే ఇప్పుడు ఇతడు నా ప్రాణం లాంటివాడు. ఎంత మంచి సాక్ష్యం! నిజమే, దేవుని నమ్ముకున్న వాళ్ళకు వచ్చే సాక్ష్యం అటువంటిది. నిజమే, అతడు నా ప్రాణం లాంటోడు. ఒకప్పుడు మన జీవితాలు వేరు, ఒకప్పుడు ప్రాణం తీసిన వాళ్ళం అనేకులను కదా, ఇప్పటికీ కూడా అటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు సాక్ష్యాలు భయంకరం, హంతకులు. ఒకప్పుడు పౌలే అంటాడు, నేను పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను, అంతేకాదు స్టెఫెను లాంటి ఒక సేవకుణ్ణి కూడా మరి హత్య చేయడంలో సమ్మతించినవాడు, సహకరించినవాడు. అంటే ఒకప్పుడు ప్రాణాలు తీసినవారు, కానీ ఇప్పుడు వాళ్ళు ఏమయ్యారు? ప్రాణం లాంటి వారయ్యారు. హల్లెలూయా. అది సాక్ష్యం. దేవుని దగ్గరికి రావడం ద్వారా, క్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధులుగా మార్చబడడం ద్వారా వచ్చే ఆ యుక్తమైన సాక్ష్యం, మార్పు చెందిన వ్యక్తికి ఉండే ఆ యుక్తమైన సాక్ష్యం, వచ్చే యుక్తమైన సాక్ష్యం ఏంటంటే ఇతడు ప్రాణము లాంటి వాడు. బైబిల్లో కొంతమందికి ఆ సాక్ష్యం ఉంటుంది ఉంది కదా. దావీదు యోనాతాను యోనాతానును వచ్చి ఆ సాక్ష్యం ఉంటుంది. ఒకసారి ఆ మాటలు చూద్దామా? సమూయేలు గ్రంథంలో, మొదటి సమూయేలు గ్రంథము ఆ పద్దెనిమిదో అధ్యాయంలో ఆ మాట ఒక్కసారి చూద్దాం. ఆ మొదటి వచనం, దావీదు సౌలుతో మాటలాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయాను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను. హల్లెలూయా. దావీదు యోనాతానుకు ఎటువంటి స్నేహితుడయ్యాడట? ప్రాణ స్నేహితుడయ్యాడు. హల్లెలూయా. ప్రాణం లాంటి వాడయ్యాడు. నిజమే, యేసయ్య కూడా మనందరికీ తను ఒక ప్రాణ స్నేహితుడు. నా గొర్రెల కొరకు నేను నా ప్రాణం పెట్టాను అంటాడు. ఆయన ప్రాణ స్నేహితుడు. నిజమే, ప్రాణం లాంటి వారిగా మనల్ని మార్చే దేవుడు ఆయన కదా. అటువంటి సాక్ష్యం అంటే వెరీ క్లోజ్ క్లోజ్ ఫెలోషిప్ అనమాట. వెరీ క్లోజ్ ఏమంటారు, ఒక కనెక్షన్, అది సహవాసం, ఆ బంధం అది. గమనించండి, ఒకప్పుడు నిష్ప్రయోజనకరమైన వాడు కదా, ఒకప్పుడు తప్పు చేసిన వాడు, కానీ ఇప్పుడు ఏమయ్యాడు? నా ప్రాణం లాంటి వాడు అంటాడు పౌలు కదా. మళ్ళీ చదివితే ఆ మాట, నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపుచున్నాను అంటాడు. నా ప్రాణము లాంటి వాడు, ఒకప్పుడు నిష్ప్రయోజనమైన వాడు, ఇప్పుడు ప్రయోజనకరమైన వాడయ్యాడు. అంతేకాదు, ప్రాణం వంటి వాడయ్యాడంట.
గమనించండి దేవుని బిడ్డలారా, నిజమే, దేవుడు అటువంటి జీవితం, అటువంటి సాక్ష్యము తన యొద్దకు వచ్చేవారికి కదా, తన ద్వారా మార్పు చెందిన వారికి దేవుడిచ్చే సాక్ష్యం, నా ప్రాణం లాంటి వాడు కదా. ఎంత దగ్గరి సంబంధం, ఎందుకు ఆ పదం వాడాడో నిజంగా. నా ప్రాణం అంటే ఒక వ్యక్తికి ప్రాణం ఎంత ప్రాముఖ్యమో, ఆ ఆ వ్యక్తిలో నుండి ప్రాణం పోయిందంటే వ్యక్తి అయిపోయినట్లే కదా, మట్టి, దాంట్లో ప్రాణం లేదు అంటారు. అంటే ప్రాణం ఒక దేహానికి ఎంత ప్రాముఖ్యమో ఒక వ్యక్తి జీవితాన్ని అంతగా మార్చే దేవుడు, ప్రాణంలాగా మార్చేవాడు, నా ప్రాణం వంటి వాడు అంటాడు పౌలు భక్తుడు ఒనేసిమును గూర్చి. గమనించండి, ఇది దేవుని దగ్గరికి రావడం ద్వారా కలిగేటటువంటి ఆ సాక్ష్యము. అంతేకాకుండా మూడో విషయాన్ని కూడా చూద్దాం. ఇప్పుడు ఇంకా ప పదమూడు నుండి చదివితే, నేను సువార్త కొరకు ఆ బంధకంలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తము నా యొద్ద అతన్ని ఉంచుకొన వలన నుంటిని గాని నీ ఉపకారము బలవంతము చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగాను ఉండవలెను. నీ సమ్మతి లేక ఏమీయూ చేయుటకు నాకు ఇష్టం లేదు. పదిహేను వచనం జాగ్రత్తగా వినండి. అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ప్రియ సహోదరుడుగాను విశేషముగా నాకును శరీర విషయమును ప్రభు ప్ర శరీర విషయమును ప్రభు విషయమును మరి విశేషముగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలం నిన్ను ఎడబాసి ఉండెను. ఒకప్పుడు ఏమై ఎటువంటి వాడంట? ఒకప్పుడు దాసుడు, కానీ ఇప్పుడేమయ్యాడు? ప్రియ సహోదరుడు అంటాడు అక్కడ కదా. అతడిక మీద దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ప్రియ సహోదరుడుగాను. హల్లెలూయా. గమనించండి, ఒక వ్యక్తి ఈ విధంగా క్రీస్తు దగ్గరికి రావడం ద్వారా, క్రీస్తు సువార్త చేత పట్టుబడడం ద్వారా, మార్చబడడం ద్వారా తనకొచ్చే సాక్ష్యం ఏంటి? ఒకప్పుడు దాసుడు, కానీ ఇప్పుడేమయ్యాడు? ప్రియ సహోదరుడు, సహోదరుడయ్యాడు. నిజమే, దేవుడు మనకి అటువంటి మరి ఆ బంధము దేవుడిచ్చాడు. ఒకరినొకరు మనం ఇప్పుడు సహోదరి సహోదరులంగా మనం పిలువబడుతున్నాం. ఒకే గర్భం నుండి వచ్చిన వాళ్ళం, లేకపోతే ఒకే తల్లి పిల్లల్లాగా మరి క్రీస్తుకు మనందరము మరి బిడ్డలంగా ఈ విధంగా దేవుడు మనకు ఒక మంచి సహవాసం. ఇక్కడ ఒనేసిము కూడా వచ్చిన సాక్ష్యం అదే. ఒకప్పుడు దాసుడు, బానిస కదా, ఇప్పుడు ఇప్పుడేమయ్యాడు అంటే ప్రియ సహోదరుడు కదా, వెరీ డియర్ ఫ్రెండ్, ఒక దగ్గరి వ్యక్తిగా, ఒక ఏమంటారు, ఒక ప్రాణ స్నేహితుడిగా, క్లోజ్ ఫ్రెండ్గా, డియర్ ఫ్రెండ్గా ఇప్పుడు మార్చబడ్డాడు. గమనించండి దేవుని బిడ్డలారా, ఇప్పుడు దాసుడిగా లేడు, సహోదరుడుగా ఉన్నాడు. దేవుని బిడ్డల బంధం అటువంటిది. దేవుడిచ్చిన బంధం ఎటువంటిది అంటే సహోదరి సహోదరులము, అటువంటి బంధము దేవుడు మనకు ప్రసాదించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సత్యాన్ని గమనించాలి. ఒకప్పుడు ఒనేసిము సాక్ష్యం ఎటువంటిది, ఇప్పుడు ఒనేసిముకున్నటువంటి సాక్ష్యం ఎటువంటిది. దేవుడు తన కృప ద్వారా పౌలు యొక్క సువార్త చేత తనను దేవుడు పట్టుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏమయ్యాడు చెప్పండి? ఇప్పుడు ప్రయోజనకరమైన వాడయ్యాడు, ప్రాణం వంటి వాడయ్యాడు, ప్రియ సహోదరుడయ్యాడు. చిన్న కుమారుడు ఏ విధంగానైతే కదా, అయ్యా నేను తప్పు చేశాను, ఇక మీదట పనివాడుగా చేర్చుకో, నేను కుమారుడిగా ఉండడానికి అవకాశం లేదు అని ఎప్పుడైతే అన్నాడో పనివాడుగా కాదు కుమారుడుగానే చేర్చుకున్నాడు. అది తండ్రి ప్రేమ. దాసుడుగా చేర్చుకోలేదు, కుమారుడుగానే చేర్చుకున్నాడు ఆ తండ్రి చిన్న కుమారుని. అదేవిధంగా ఈరోజు ఏ స్థితిలో తండ్రికి దూరం అయ్యావో, ఏ తప్పు చేసి తండ్రికి దూరం అయ్యావో దేవుని దగ్గరికి రా. క్రీస్తు సువార్త చేత, ఆయన మాట చేత నీ జీవితాన్ని మార్చుకుంటే తిరిగి నిన్ను ప్రయోజనకరమైన వాడుగా, నిన్ను ఒక సహోదరునిగా దేవుడు మార్చగలిగిన సమర్థుడు. కాబట్టి దయచేసి నీ మొదటి స్థితిలో నుండి నువ్వు మార్చబడాలి, నీవు మరలాలి, ఒక దైవబిడ్డగా మార్చబడాలి కదా, క్రీస్తు వాక్యము చేత సరిచేయబడాలి. ఇప్పుడు ప్రాఫిటబుల్గా, ప్రయోజనకరమైన వ్యక్తిగా బ్రతకాలి. నిజంగా నువ్వు ప్రయోజనకరంగా ఉన్నావా? మార్పు చెందిన వ్యక్తి, క్రీస్తు త్యాగం ద్వారా మార్పు చెందిన వ్యక్తి ప్రయోజనకరంగానే ఉంటాడు. అంతటా ప్రయోజనకరంగానే, మందిరంలో ప్రయోజనకరంగా, సేవలో, కుటుంబంలో, సమాజంలో అంతటా ప్రయోజనకరంగా. కొంతమంది ఉంటారు, వాళ్ళ ద్వారా ఎటువంటి ప్రయోజనం ఉండదు, యూజ్లెస్ అంటారు, నిష్ప్రయోజనం. ఆ వ్యక్తి ద్వారా ఎటువంటి ప్రయోజనం ఉండదు. దైవ బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఒనేసిములాగా నీ జీవితాన్ని మార్చుకో, క్రీస్తు త్యాగం ద్వారా మార్చుకో, తద్వారా నీ జీవితం ప్రయోజనకరమైనదిగా సాక్ష్యం పొందు. అటువంటి సాక్ష్య జీవితం, యుక్తమైన సాక్ష్యం దేవుడు వాక్యాన్ని వింటున్న మీ అందరికీ దయచేయను గాక. ప్రభు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తల వంచి కళ్ళు మూసుకోండి. మా ప్రియ పరలోకపు తండ్రి, వాక్యాన్ని విన్న మా ప్రియ సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. ఒనేసిముకు వచ్చినటువంటి ఆ యుక్తమైన సాక్ష్యము దేవ మా అందరికీ కావాలి. ఒకప్పుడు మేము కూడా నిష్ప్రయోజనకరమైన వ్యక్తులమే, ఎన్నికలేని వాళ్ళం. కానీ మీరు మమ్మల్ని ప్రయోజకులుగా చేశారు. అవును ప్రభు, అనేకులకు ప్రయోజనకరంగా, కుటుంబాలకు, సమాజానికి, సంఘానికి ప్రయోజనకరంగా మార్చారు దేవా. ప్రాణము వంటి వ్యక్తులంగా, అంతేకాదు ప్రియమైన సహోదరులంగా ఎంత గొప్ప సాక్ష్యం మీ ద్వారా మాకు వచ్చింది దేవా. నా తండ్రి, నిజమే నాయనా, నిన్ను నమ్మినటువంటి బిడ్డలు, సేవకులు కానీ, దైవజనులు, పాస్టర్స్ అందరూ కూడా అవును తండ్రి అనేకుల క్షేమం కోరే ప్రార్థన చేసేవారు తండ్రి. నిన్ను నమ్మిన బిడ్డలు ఎవరును ఎవరిని మోసం చేసేవారు కాదు. ఈరోజు ఎంతోమంది అపార్థం చేసుకుని నష్టపోతున్నారు తండ్రి. ఈ వాక్యం ద్వారా కనువిప్పు కలిగించమని, కష్టాల్లో బాధల్లో ఉన్న బిడ్డలు విడిపించండి, నిరాశతో ఉన్న వారిని ధైర్యపరచండి. ముఖ్యంగా ఈ వాక్యము చేత నీ బిడ్డల జీవితాలను మీరు బలపరచమని, ఆత్మీయంగా మరీ మీకు దగ్గరగా నడిపించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.